Thank you sir, thank you so much. साहब बहुत कम मिलते बोल के request कर रहा। Thank you, happy birthday. Chennai में जबरदस्त डांस का
लेकिन मैं सिटी में था, मेरा काम बहुत था।
अच्छा, आपको मालूम है?
President and past chairman NRST, please come on the come on.
రోటరీ క్లబ్ తరఫున బాధితులకు లింబ్ ఫిట్టింగ్ చేస్తున్నాం ఇవాళ. ఈ బెనిఫిట్ తీసుకుని వీళ్ళందరూ దీంతో మీ జీవితం బాగుంటుందని, మీ కష్టాలు తగ్గుతాయని మేము కోరుతూ ఇది చేస్తున్నాము. తర్వాత ఇది ఎప్పుడు పర్మనెంట్గా ఉంటుంది కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు కానీ ఇంకా మీ దగ్గర ఉన్న వాళ్ళు ఇంకెవరికైనా ఈ ఇబ్బందితో ఉంటే కనుక వాళ్ళు మాకు ఫోన్ చేస్తే క్యాంప్ ఉన్నప్పుడు ఇన్ఫార్మ్ చేస్తాం, వాళ్ళు వచ్చి ఈ బెనిఫిట్ని పొందుతారని కోరుతున్నాము. ఇప్పుడు దీని సందర్భంగా మా లింబ్ సెంటర్ చైర్మన్ శ్రీరామ్ సోని గారిని రెండు ముక్కలు మాట్లాడాలని కోరుతున్నాను.
Rotarian past President B. Srinivas Rao occupy the chair. He is the member of trust.
अरे आओ भाई,
इस लिम्ब कैंप में एक्चुअली टोटल 35 मेंबर्स को हम नए पाँव बिठा रहे हैं, तो उसमें 4-5 रिपेयर के भी है और बाकी के पूरे नए पाँव है। और सभी से है कि रिक्वेस्ट है कि उसको अच्छा यूज़ करना, और अच्छा यूज़ करे तो आपको तकलीफ नहीं देता वो पाँव, नहीं तो उसको मिसयूज़ करे तो ख़राब हो जाता, आपको भी तकलीफ होता है वो हिसाब से। और इसमें 2 निर्मल से है और बाकी पूरे निजामाबाद सराउंडिंग के हैं। Thank you.
में स्वागत है। ये हमारे लिए बहुत ही बड़े सौभाग्य की बात है कि आज हमको आपको सेवा करने का मौका मिला। ये करीब करीब मोर देन 15 साल से, 15 ईयर से ज़्यादा हो गए, जिसमें हम लिम्स फिटिंग का काम हमारे पास होता है, हमेशा होते रहा है और हज़ारों लोग इसका बेनिफिट भी उठा रहे हैं। ना सिर्फ पाँव फिट करने का काम, बल्कि उसमें कुछ रिपेयर्स भी है तो वो बाद में आने के बाद हम वो काम भी करते हैं। उसके लिए thank you very much, thank you.
Meeting Ramakrishna garu, secretary మేడం ప్రసన్న గారు, NRST chairman, regional chairman Sriram Swamy గారు, NRST chairman Ved Prakash గారు, అసిస్టెంట్ గవర్నర్ శ్రీనివాస్ గారు, ట్రెజరర్ జ్ఞాన్ ప్రకాష్ గారు, ఇంకా తోటి నా రొటేరియన్ మిత్రులు అందరికీ, తర్వాత ఇక్కడ ఉన్న అతిథులకు, క్యాంప్ హాజరై వాళ్ళకి మోకాళ్ళ కృత్రిమ అవయవాల కొరకు ఫిట్టింగ్ చేసుకుని వచ్చిన వాళ్ళకి అందరికీ నా నమస్కారాలు. ఇది రోటరీ అనేది మీ కొరకు చెప్తున్నాను. రోటరీ అనేది 1905లో స్థాపించబడింది. ఇది 100 ఏళ్ల పైన నుంచి కూడా ఇది నిరంతరంగా మనిషి బాగు కొరకు, మనిషి యొక్క అవసరాలు తీర్చడానికి, వారికి సేవ చేయడానికి ఈ నిరంతరం కృషించే ఒక సంస్థ ఇది. సో ఆ భాగంగానే ఇది ఎన్నో హెల్త్ అంటే ఆరోగ్య విషయాలు కానీ, చదువు విషయాలు కానీ, ఇంకా ఎన్నో విషయాల్లో మానవుడికి ఇక్కడే కాదు, ఎంటైర్ పూర ప్రపంచంలో ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఈ రోటరీ సంస్థలు ఉన్నాయి. అవి కూడా నిరంతరం కూడా మానవ సేవల్లో లీనమై ఉన్నారు. కాబట్టి ఆ భాగంలోనే 2009లో నిజామాబాద్లో మేము ఫస్ట్ ఈ కృత్రిమ అవయవాల క్యాంప్ మేము ఫస్ట్ స్టార్ట్ చేసినాము. అది గవర్నమెంట్ హాస్పిటల్లో మేము స్టార్ట్ చేయడం జరిగింది 2009లో. తర్వాత మా సొంతగా ఇక్కడ ఈ సెంటర్ నిర్మాణం చేయబడింది 2017లో. ఇప్పటి వరకు 35 క్యాంపులు చేశాము మేము. 35 క్యాంపుల్లో 2500 మంది దీని నుంచి బెనిఫిట్ పొందినారు. అయితే మేము అంటే ఈ కృత్రిమ అవయవాల కారణం ఎందుకు, ఈ అంటే ఒక మనకు ఇది ఎందుకు వచ్చిందంటే, ఈ అవయవాలకి స్పెషల్లీ మోకాళ్ళకు, కాళ్ళకు ఎప్పుడైతే పోలియోతో సఫర్ అయ్యేది కావచ్చు, యాక్సిడెంట్ వల్ల కావచ్చు, డయాబెటిక్ వల్ల కావచ్చు, ఇంకేం ఇతర కారణాలు అయితే మేము మోకాళ్ళ మీద కానీ మోకాళ్ళ కింది నుంచి కూడా, మోకాళ్ళ మీద కొట్టేయబడిన కాళ్ళు కానీ మోకాళ్ళ కింది కొట్టేయబడిన కాళ్ళు కూడా మేము స్వచ్ఛందంగా ఫ్రీగా, అంటే ఏ ఆపేక్ష లేకుండా మేము ఫ్రీగా కృత్రిమ అవయవాలు. ఇది దగ్గర ఇది మోకాళ్ళ మీది మాకు 8,500 ఖర్చు అది. ఒక లింబ్ ఫిట్ చేయాలంటే మోకాళ్ళ కింద 6,000 ఖర్చు ఉంటుంది. ఇదంతా మేమే మా క్లబ్ ద్వారా, ఇంకా మా క్లబ్ను సహకరించే వ్యక్తుల ద్వారా నుంచి సేకరించిన డబ్బుతో మేము ఇదంతా మీకు సేవ చేయగలుగుతున్నాము. కాబట్టి మీరే ఇక్కడ మీరు ఇది ఫిట్ చేయించుకొని ఇంకొక అట్లాంటి అవసరం ఉన్న వాళ్ళకు 10 మందికి చెప్తే ఇంకా వాళ్ళకు కూడా చాలా బెనిఫిట్ అవుతుంది. మీరు ఈ అవకాశాన్ని వాడుకొని ఇతరులకు అవసరం ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకు మీరు ఒకటి ఆసరా కలుగజేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన రోటరీ మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ
దీనికి అధ్యక్షత వహిస్తున్న మా రామకృష్ణ సార్ గారికి అండ్ ముఖ్య అతిథి హరిప్రసాద్ సార్కి అండ్ ఎన్ఆర్ఎస్టి ఏదైతే ఉందో దాని నుంచి మనకి దీనికి నిధులు వస్తాయి. ఎన్ఆర్ఎస్టి సార్ మన మిట్టల్ సార్కి అండ్ శ్రీరామ్ సోని సార్కి అండ్ ఎన్ఆర్ఎస్టి ట్రెజరర్ జ్ఞాన్ ప్రకాష్ సార్కి అందరికీ నా కృతజ్ఞతలు.
అని ఒక నిమిషం
సభ్యులకు కూడా నా యొక్క అభినందనలు. ఇలాంటి అవకాశాన్ని మీరు ముందు ముందు కూడా ఉపయోగించుకొని ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకు ఈ సమాచారాన్ని అందజేయాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.
సార్, హెల్ప్ చేయండి.
ఉండండి సార్,
వద్దా?
కొత్త కదా.
జస్ట్ సెట్టింగ్ చేసి ఫోటో పర్పస్ పెట్టుకోండి, మళ్ళీ పెట్టుకోండి. పైనుంచే పెట్టుకోండి, పైనుంచే పెట్టుకోండి.
లోపల చేసేసి.
చూడండి, ఇలా అట్లా అట్లా ఇలా ఇలా పక్కన సార్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వాయిస్ ఇష్యూస్ అట్లా సార్ వచ్చిందా సార్? ఇప్పుడు చెప్పిన ఇన్ఫర్మేషన్ చెప్పండి.
ఇది మా రోటరీ మానవ సేవ భాగంగా ఈ కృత్రిమ అవయవాల యొక్క ఈ యొక్క సంస్థ మానవులకి అవసరం ఉన్న మానవులకి వాళ్ళకి ఫిట్ చేయడానికి 2009లో మేము ఈ సంస్థ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రారంభించినాము. తర్వాత అక్కడి నుంచి సేవ చేసుకుంటూ మళ్ళీ ఇప్పుడు 2017లో మా స్వంత సంస్థలో మేము దాన్ని షిఫ్ట్ చేసి ఇప్పటి వరకు 35 క్యాంప్స్ చేసినాము 2009 నుంచి. దాంట్లో 2500 మంది దీన్ని బెనిఫిట్ పొందారు దీని నుంచి. అయితే మేము ఈ కృత్రిమ అవయవాలు మోకాలు పైన డ్యామేజ్ అయిన వాళ్ళకు, మోకాలు కింద నుంచి డ్యామేజ్ అయిన వాళ్ళకు కూడా మేము దీన్ని ఫిట్ చేస్తాము. దీని ప్రతి ఒక్క కృత్రిమ అవయవము మోకాలు పైన నుంచి అయితే 8,500 రూపాయలు, మోకాలు కింద నుంచి అయితే 6,000 రూపాయలు ఫ్రీగా మేము ఈ క్యాంప్లో ఫిట్ చేస్తాము. మా యొక్క ఫండ్స్తో, రోటరీ ఫండ్స్, తర్వాత మాకు సహాయం చేసే ఇతర సంస్థల నుంచి కూడా ఈ ఫండ్స్ సేకరించి మేము ఈ యొక్క సేవా కార్యక్రమం నిరంతరంగా 2009 నుంచి మేము సక్సెస్ఫుల్గా నిర్వహించగలుగుతున్నాము. దీంతో మా రోటరీ సభ్యులకి, తర్వాత అన్య మిత్రులకి మా యొక్క ధన్యవాదాలు. తర్వాత మాకు ఈ సేవ చేసే అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను విరమించుకుంటున్నాను. అంటే ఈ
అందరికీ నమస్కారం. మేము ఈ రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ తరఫున ఇక్కడ పర్మనెంట్గా లింబ్ సెంటర్ నిర్వహిస్తున్నాము. అయితే ఇది మా ముఖ్య అతిథి చెప్పినట్టు 2009 నుంచి నిరంతరంగా నడుస్తుంది. అయితే ఈ అవకాశాన్ని అవసరమున్న వాళ్ళందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము. అయితే ఇది ఏంటంటే పర్మనెంట్ సెంటర్ కాబట్టి అవసరం ఉన్న వాళ్ళు మాకు ఫోన్ చేస్తే మేము రిజిస్టర్ చేసుకొని మా దగ్గర క్యాంప్ ఉన్నప్పుడు ఇన్ఫార్మ్ చేస్తాము. ఇక్కడ కాలు పెట్టడము, మళ్ళీ వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళకి టిఫిన్ కానీ లంచ్ కానీ కూడా మేమే ఫ్రీగా అరేంజ్ చేసి వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తాము. ఈ అవకాశాన్ని సమాజంలో ఉన్న అవసరం ఉన్న ప్రతి ఒక్కరు వాడుకోవాలని కోరుతున్నాము. Thank you.